శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. రెండో అధ్యాయం సాంఖ్యయోగంలోని 72వ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్వామంతకాలేపి బ్రహ్మా నిర్వాణముచ్యతి. భావం: ఓ అర్జున, బ్రాహ్మీ స్థితి అనగా ఇదియే. ఈ బ్రాహ్మీ స్థితిని పొందిన యోగి ఎన్నడును మోహితుడు కాడు. అంత్యకాలమునందు ఈ బ్రాహ్మీ స్థితి యందు స్థిరముగానున్నవాడు బ్రహ్మానందమును పొందును. ఈ శ్లోక వివరణ: బ్రాహ్మీ స్థితి అంటే బ్రహ్మస్థితి అని అంటారు. నది సముద్రంలో కలిస్తే ఇక నది ఉండదు, సముద్రమే ఉంటుంది. పాలలో నీళ్లు కలిస్తే అవి పాలవుతాయి, నీళ్లు కనిపించవు. అలాగే ఒక వ్యక్తి స్థితప్రజ్ఞుడు అయితే అతడు బ్రహ్మస్థితిని పొందుతాడు. అతనిలో ఉన్న అవలక్షణాలు మచ్చుకైనా కనపడవు. ఈ బ్రాహ్మీ పొందిన తరువాత ఎవ్వరూ మోహంలో పడరు, కోరికలు ఉండవు. ఇవి అవి కావాలని కోరుకోరు. అది నాది, ఇది నాది అని భ్రమలో పడడు. ఈ ప్రపంచం అంతా నాటకం, అందులో నేను ఒక పాత్రను అని నటిస్తాడు కానీ అందులో నీలం కాడు. అలాగే బ్రాహ్మీ స్థితిని చేరుకున్న తరువాత సాధకుడు నిశ్చలంగా ఉంటాడు. ఎవరైతే జీవితకాలంలో ఈ బ్రాహ్మీ స్థితిని చేరుకుంటాడో అతడు బ్రహ్మానందమును పొందుతాడు. జనన మరణ చక్రము నుండి ముక్తి పొందుతాడు. అతడే జీవన్ముక్తుడు. తుదకు పరమాత్మలో ఐక్యం అవుతాడు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించాడు. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయం సాంఖ్యయోగం సమాప్తం.